అసలు నాకు ఎలా అంటే అంటే టూ చా టూ ఇయర్స్ అయింది యాక్చువల్లీ విని. నాకైతే మా నాన్న వచ్చి, రాగిన్ రేపు నీకు మార్నింగ్ ఫోటోషూట్ ఉంది, రెడీ అవ్వు, బట్టలు ఏమనుందో పెట్టుకో పక్కన. ఫోటోషూటా? నాకేం అర్థం కాలే. ఫస్ట్ ఫస్ట్ స్టోరీ చెప్పమని మా నాన్న అడిగా. మా నాన్నేమో సరే, అప్పుడు లెవెన్ ఓ క్లాక్ అవుతుంది, eleven o'clock to one o'clock story చెప్పారు. చెప్పిన తర్వాత నాకేమో ఫస్ట్ మూవీ ఇలా ఉండిపోతుందంటే I was very excited. అంతే, చాలా ఎక్సైటెడ్ ఉందా. ఆ ఆ రాత్రి నాకు అసలు నిద్రపట్టలే. సో ఆల్ గుడ్ అసలు. హ్మ్. అంతే.
అంతే.
ఇంకా సెట్స్లో అయితే మీ నేనేమో మా నాన్న మా నాన్న ఒక డైరెక్టర్లాగా చూసా. మా నాన్న ఏమేమి అంటున్నారు, ఒక సీన్కి ఏం చేయాలో, ఒక ఎమోషన్ ఎలా చూపించాలో అన్నీ మా నాన్న నుంచి అడ్వైస్ తీసుకుని, అదేమో నా బెస్ట్, చాలా అది నా క్రాఫ్ట్ని ఆ హార్డ్ వర్క్ పెట్టి మా నాన్న ఏమేమి అంటున్నారో అది కరెక్ట్గా చూపించాం. అంటే మా నాన్న సాటిస్ఫైడ్ అయినా అన్నారు.